సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యాలయానికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఆయన రానున్న పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి చర్చించి సిపిఐ సహాయాన్ని కోరటానికి వారు రావటం జరిగింది. అలాగే పార్లమెంటు ఈ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ సరే మిత్రపక్షాలు కాంగ్రెస్ అయినప్పటికీ కొన్ని అనివార్యతల వలన ఈ బీజేపీ ప్రమాదాన్ని నిలవరించే క్రమంలో మేము కూడా పోటీ చేయాలని భావించినప్పటికీ ఒకటో రెండో స్థానాలు తప్పనిసరి పరిస్థితుల్లో మేము కాంగ్రెస్గా ఈ భారతదేశంలో మరింత బలపడాలనే ఉద్దేశంతో, ఇండియా కూటమి బలపడాలనే ఉద్దేశంతో, ఇండియా కూటమి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో మతోన్మాద పార్టీ అలాగే అవినీతి పరులను పెంచి ప్రోత్సహిస్తూ ఈడీలని లేదా సిబిఐల్ని ఒక మారణాయుధాలుగా భావిస్తూ ప్రజాస్వామ్య గొంతును నులిమి వేస్తున్నటువంటి బీజేపీ మరింత ప్రమాదకారిగా మారి దేశంలోనే కాదు తెలంగాణలో కూడా ప్రవేశిస్తూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం, అనేక మందిని లోపల వాళ్ళకి ఇష్టం లేకపోతే లోపలేస్తున్నారు, వాళ్ళకి ఇష్టం ఉంటే అందరం ఎక్కిస్తున్నారు, అందులో పోతే పునీతులు అయిపోతున్నారు. అలాగే పెద్ద అవినీతి ఈ దేశంలో పెద్ద అవినీతి పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ అని మనకు అర్థమైంది. దాదాపు 13,000 కోట్ల ఎలక్ట్రల్ బాండ్స్లో 8,000 కోట్లు అంటే అరౌండ్ క్లోజర్ టు 8,000 బీజేపీకి రావటం జరిగింది. పేపర్లో చూసాం. కాంగ్రెస్కి ఇవాళ ఖర్చులు కూడా లేకుండా వాళ్ళపైన వాళ్ళకున్న డబ్బులు కూడా ఖర్చు పెట్టుకోకుండా బ్యాన్ పెట్టడం, ఇక ఆఖరి మా సిపిఐ పార్టీ మీద కూడా మాకు కూడా 11 కోట్లు పెనాల్టీ వేయటం, ఇటువంటి ఈ విధమైనటువంటి అప్రజాస్వామికంగా నిరంకుశత్వంతో ఒక నయా హిట్లర్ లేదా నయా ముస్సోలిని లాగా ఆయన తాను నీతివంతుల్లాగా ఆ విధంగా అభినయం చేస్తూ లోపలంతా ఒక రాచరిక లక్షణాలతో ఉన్న ప్రధానమంత్రి, దానికి ఆయన స్వేచ్ఛ ఇచ్చేసింది ఆర్ఎస్ఎస్. స్వేచ్ఛ ఇవ్వటం మనం అనేకం ఆ జోలికి నేను వెళ్ళను, భట్టిగా చెప్తారు. అన్నీ ఇవాళ మోడీ గ్యారంటీ అని పేరు పెట్టుకున్నారు. అసలు మోడీ గ్యారంటీ అంటేనే దానిలోనే ఆ అభిజాత్యం, ఆ అహంభావం, అవే ఏక వ్యక్తీకరణ, నిరంకుశత్వం అర్థమవుతుంది. ఎప్పుడైనా ఒక పార్టీలు ఎన్నికల మేనిఫెస్టో పెట్టుకుంటారు. దీన్ని.